రోడ్డు మీద తిరిగే కుక్క గురించి, మన ఇంట్లో సాదుకునే కుక్క గురించి ఒక విషయం చెప్తాను. ఏంటంటే, మన ఇంట్లో సాదుకునే కుక్కని బయటికి వెళ్ళనీయకుండా ఇంట్లో కట్టేసుకుంటాం మనం. ఆ రోడ్డు మీద తిరిగే కుక్క ఎలా ఉంటుంది? చిత్తకార్తె రాగానే 10 కుక్కలు తిరుగుతాయి దాని మీద, దాని ఎమ్మటి. అదే ఇంట్లో ఉన్న కుక్క ఏమనుకుంటుంది? అబ్బా, నేను కూడా అలా నన్ను వదిలేస్తే నేను కూడా అలా హాయిగా తిరుగుతా కదా అనుకుంటుంది. అంటే ఈ జీవితం దానికి నచ్చదు, ఆ కుక్కలానే తిరగాలనుకుంటుంది అనమాట. అలానే కొంతమంది కోడళ్ళు కూడా మంచిగా ఉన్న సంసారాన్ని చెడగొట్టుకుని అలా కుక్కలాగా రోడ్డు మీద తిరుగుతుంటాయి అన్నమాట. 10 కుక్కలతోటి ఒక్కొంతో సంసారం చేయడం నాకు నచ్చదనమాట. నచ్చక మంచిగా ఉన్న సంసారాన్ని, మంచి భర్తని, మంచి అత్తమామల్ని, మంచి ఆడబిడ్డల్ని కూడా వాళ్ళ మీద కూడా నిందలు వేసి ఆ చిత్తకార్తె కుక్కలాగా రోడ్డు మీద తిరుగుతుంది అనమాట అది. అలాంటి చిత్తకార్తె కుక్కలే అవి, మంచివి కావు. దాని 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 గుణము, దాని నైజము అలా రోడ్డు మీద తిరిగే దాని లాగానే ఉన్నది కాబట్టి అది అలాగనే ఆలోచిస్తుంది అనమాట. అలాగనే ఆలోచించి సంసారం చెడగొట్టుకొని పోయి నడి రోడ్డు మీద 10 మందితోటి చిత్తకార్తె కుక్కలాగా తిరుగుతుంటుంది అనమాట. అవును, కరెక్టు. మా ఇంట్లో కూడా ఒక కుక్క అలాగనే బయటికి పోయింది.